ప్రతి ఇంట్లో ఒకరేమో ఎప్పుడు Indian food, Indian restaurant or Indian related chicken item related things మాత్రమే తింటారు. ఇంకొకరేమో అన్ని ట్రై చేయాలనుకుంటారు. మా ఇంట్లో కూడా అంతే. కానీ ఎప్పుడు అదే ప్లేస్కి నాకు వెళ్ళబుద్ధి కాక ఎక్కడ తీసుకెళ్ళాలని మా నిషుని పెప్పర్ లంచ్ అనే ఈ జపనీస్ రెస్టారెంట్ తీసుకెళ్ళినా. ఇక్కడ ఒక ఐటమ్ ఉంటుంది, మీరు డెఫినెట్గా ట్రై చేయాలి, అందరికీ నచ్చుతుంది మీ ఇంట్లో కూడా ఒకరు ఇట్లుంటే. సో యా, ఈ ఐటమ్ ఏంటంటే మనకు సిజ్లింగ్ ప్లేట్ పైన ఇలా కర్రీ సూప్ ఎక్స్ట్రా ఇస్తారనమాట. ఈ ప్లేట్ పైన ఇచ్చిన మనకు రైస్ అండ్ చికెన్ మీరు ఏమన్నా చూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చికెన్ అయితే తింటారు కాబట్టి ఆ వాళ్ళకి అదే చూస్ చేసిన అన్నట్టు. సో ఆ సూప్ మీరు చూసారు ఎట్లా సిజిల్ అవుతుందో నిజంగా మొత్తం. అండ్ ఎండింగ్ వరకు ఇది వేడిగానే ఉంటుంది. ఈ ఆనియన్స్ కూడా కలర్ బ్రౌన్ అయిపోతాయి ఎండింగ్ వరకు. అండ్ నేను చూస్ చేసుకున్న ఎక్స్ట్రా యాడ్ అని వచ్చి ఎగ్. ఎగ్ అంటే డైరెక్ట్గా కొట్టి అందులో వేసేస్తారనమాట అంతే. అండ్ ఎండింగ్ వరకు ఎగ్ ఆమ్లెట్ కూడా అయిపోతుంది. కావాలంటే మీరే చూడండి. టేస్ట్ అయితే మా ఆయనకు నచ్చింది అన్నట్టు. సో ఆ చికెన్ ఐటమ్ చూసారా, ఇగో నా ఎగ్ ఆమ్లెట్ కూడా అయిపోవడం స్టార్ట్ అయిపోయింది అయిపోయింది ఎండింగ్ వరకు కూడా ఇది చాలా వేడిగా ఉంటుంది. పైన ఇచ్చిన కర్రీ సూప్ కూడా ఎక్స్ట్రా ఇస్తారు. సో తను ఫినిష్ చేసిందంటే ఈ ఐటమ్ బాగున్నట్టే. సో వర్త్ ట్రయింగ్, మీరు కూడా ట్రై చేయండి.